నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం అంకుసాపూర్ గ్రామంలో కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థి బండి సంజయ్ కుమార్ గెలుపు కోసం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా తంగళ్లపల్లి మండలం అంకుసాపూర్ గ్రామంలో నూట ఎనభై మూడు, నూట ఎనభై నాలుగు బూత్ అధ్యక్షులు తిరుపతి బాలమల్లేష్ మరియు శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ సిరిసిల్ల వంశీ ఆధ్వర్యంలో గడప గడపకు వెళ్లి ఎన్నికల ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో జీలా కోమరయ్య, సామల బాలమల్లు, పెడతనపల్లి మల్లేశం, జగ్గని మధు, కోడి లింగయ్య, అంచె శ్రీనివాసరెడ్డి కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, భారత్ మాతా కీ జై!